హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my Candy's Garden. నేను మళ్ళీ మెల్లగా గార్డెన్ చిన్నగా స్టార్ట్ చేసుకున్నానండి. మొన్న మొన్న మంచిగా వర్షాలు వచ్చాయి కదా, సో రకరకాల ఆకుకూరలు అయితే నేను కుండీల్లో వేసుకున్నాను. ఈ పాత కుండీల్లో మట్టినంతా కొంచెం కదిలిచ్చేసి ఒక వారం ఉంచానమాట. అప్పుడంతా గడ్డి మొలిసింది కదా, ఆ గడ్డిని నేనేం అంటే డిస్టర్బ్ చేయకుండా ఇంకా ఒక పదునైన దాంతో తీసుకొని క్లియర్ చేసుకున్నాను. దాని తర్వాత మళ్ళీ చూసారా చక్కగా మొలిసాయి విత్తనాలు వేస్తే ఇవి చిక్కు చుక్కకూర విత్తనాలు, ఇవి వచ్చి పాలకూర విత్తనాలు అండి. పాలకూర ఒక రెండు మూడు కుండీల్లో వేసుకున్నాను. ఇదైతే ఇంకా ఎప్పుడు దీనికి చావు అనేది ఉండదు. ఇది ఎప్పుడు సిలోన్ బచ్చలి ఎప్పుడు వస్తానే ఉంటుంది. ఇందులో చుక్కకూర వేసుకున్నాను, ఇందులో పాలకూర వేసుకున్నాను, ఇందులో పాలకూర వేసుకున్నాను. అండ్ ఇందులో అయితే ఎర్ర గోంగూర అండి, తెల్ల గోంగూర అయితే వేయలేదు, విత్తనాలు తెచ్చాను కానీ వేయలేదు. గోంగూర అయితే చాలా ఫాస్ట్గా మొలుస్తుంది. సో ఇందులోంచి ఏం చేస్తానంటే ఇట్లనే గోంగూర ఉంచకుండా కొన్ని మొక్కలు మాత్రం తీసి ఈ పక్కన రెండు కుండీల్లో పెట్టుకుంటాను. పెట్టుకుంటే ఏమవుతుందంటే ఒక రెండు మొక్కలే పెద్దగా అవుతాయి అన్నమాట. అంటే మనం దాన్ని ఆకులు తీసుకుంటా ఉంటే మళ్ళీ మనకి కొత్త ఆకులు అనేవి వస్తూ ఉంటాయి. సో అట్లా చేస్తాను. అయితే పాలకూర ఇంత తిక్కుగా వచ్చింది కదండి, ఇది ఇంత తిక్కుగా ఉంచకూడదు. కొంచెం పెద్దగా అయిన తర్వాత దీన్ని తీసి కొంచెం ఒక మూడు ఆకులు నాలుగు ఆకులు వచ్చిన తర్వాత దీన్ని తీసి పక్కన మంచి చక్కగా కుండీలో పెట్టుకుంటే మనకు అవి ఒక రెండు మూడు క్రాప్ల వరకు తీసుకోవచ్చు అనమాట. రెండు మూడు కోతలు మనం ఆకులు అవన్నీ తీసేసుకుంటే మళ్ళీ మళ్ళీ వస్తాయి. సో అట్లా మనం ఈ పాలకూరను చేసుకోవాలి. వేసుకునేటప్పుడు ఇన్ని విత్తనాలు వేసుకుంటాం కానీ పక్క పక్క మొక్కలు ఇంత ఘనంగా రాదండి. సో అట్లా విడిగా తీసి మనం పెట్టుకున్నామంటే మనకు ఆకుకూర అనేది బోలెడు అవుతుంది. అందుకే మళ్ళీ మిగిలిన ఈ కుండీలన్నింటినీ నీట్గా చేసి పెట్టుకున్నాను అనమాట. మీకు ఖాళీ కుండీలు కనిపిస్తున్నాయి కదా, అవి వాటి కోసమే, పాలకూర పెద్దగా అయిన తర్వాత తీసుకోవడం కోసం. అట్లా ఒక ప్లాన్డ్గా వేసుకుంటే మనకు పాలకూరలు ఇంకా ఇప్పుడు ఆకుకూరలు సారీ ఆకుకూరలు ఎప్పటికీ వస్తాయండి. ఎప్పటికీ అంటే కొన్ని ఇది ఈ పాలకూర అయిపోతుంది, తర్వాత ఈ కుండీలో వేసుకోవాలి, మళ్ళీ ఇది వచ్చేవరకు మళ్ళీ ఈ కుండీలో వేసుకోవాలి. అట్లా మనం కంటిన్యూస్గా ఆకుకూరలు వేసుకుంటే వారంలో ఒక మూడు రోజులు మన పిల్లలకి మనం ఆకుకూరలు పెట్టిన వాళ్ళం అవుతాము. సో ఇదండి ఈరోజు నా video. Thank you so much for watching. Bye.